విజయ్ బాబు, కొత్త Tata పదహారు పదహారు. మరి మీ పాత Tata పదహారు పదహారు ఏమైంది బాబు?
ఒక పెద్ద కంపెనీలో ఉద్యోగానికి చేరాను. పని ఎక్కువుంది, అందుకే రెండో బండి కొన్నాను. ఇప్పుడు రెండు Trucks నడుపుతాను. పని బాగా జరుగుతుంది. మిఠాయి తీసుకోండి అన్నా, మీరు కూడా.
హ్మ్.
చాలా చాలా ధన్యవాదాలు బాబు.
ధన్యవాదాలు. చూసారా, మా రెండోది కూడా వచ్చింది.
ఆ, ఇది చాలా దూరం వెళ్తుందని నాకు తెలుసు. వెళ్లే కొద్దీ పెద్ద కంపెనీతో కనెక్ట్ అవుతాడు.
ధన్యవాదాలు.
పని కూడా చాలా పెరుగుతుంది. మెయిన్ సిటీలో ఆఫీస్ ఉంటుంది, వేల మంది దానిలో పని చేస్తుంటారు. ఇంకా
చాలు చాలు, ఎందుకు పెద్ద పెద్ద కలలు చూపిస్తున్నారు?
వదిన, Tata Motors వారి బెస్ట్ మైలేజ్ ఇచ్చే పదహారు పదహారు LPT నడుపుతారో వాళ్ళు కష్టం, అంకిత భావం, ఇంకా మెరుగైన మైలేజ్తో తమ కలల్ని నిజం చేసుకుంటారు. అది కూడా సులభంగా.
సరిగ్గా చెప్పావు. ఎందుకంటే Tata Motors వారి పదహారు పదహారు ఎల్పిటితో
Tata వారి భరోసా మాత్రమే కాదు, దానితో పాటు multimode F E switch, gear shift advisor, లో రోలింగ్ రెసిస్టెన్స్ టైర్స్, ఇంకా అధిక మైలేజ్ ఇచ్చే త్రీ పాయింట్ త్రీ లీటర్ ఇంజన్ని ఇస్తున్నారు. ఐదేళ్లలో నాలుగు లక్షల వరకు పొదుపు చేయవచ్చు. అంటే ఇప్పుడు మైలేజ్ ఎక్కువ అయితే పొదుపు ఎక్కువ, అంటే ప్రాఫిట్ ఎక్కువ అవుతుంది.
మీరు కూడా మీ కలల్ని సాకారం చేసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం? వెంటనే మీ దగ్గరలోని Tata Motors వారి డీలర్షిప్కి వెళ్ళండి. ఎక్కువ మైలేజ్ని ఇచ్చే పదహారు పదహారు ఎల్పిటితో ఎక్కువ ప్రాఫిట్ని పొందండి.
ఇప్పుడు ప్రాఫిట్ కూడా అవుతుంది ఎక్కువ. Tata Trucks, దేశం యొక్క Trucks.